అండి ఈ శివుడు ఎక్కడ అనుకుంటున్నారా? రండి చూసొద్దాం. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదగిరిగుట్ట తీసుకెళ్తానని నన్ను మా పిల్లల్ని తీసుకుని మా పెద్ద పిల్లలు నన్ను తీసుకెళ్ళిపోయారు. అక్కడైతే దారిలో సురేంద్రపురి ఈ ఇక్కడ అయితే చాలా బాగుంటుందని ఆఫ్ చేశారండి. కారు ఆఫ్ చేసి వెళ్ళేసరికి నిజంగా చాలా చాలా బాగుందండి ఈ లొకేషన్ అంతా కూడా. మీరెవరైనా హైదరాబాద్ వెళ్తే తప్పనిసరిగా ఈ సురేంద్రపురిలో ఆగి ఇవన్నీ కూడా చూడండి. మీరెవరైనా చూస్తారనే ఈ వీడియో అయితే తీసి పెట్టడం అయితే జరిగింది. ఈయన సురేంద్రపురి రాజుగారంట. ఎంట్రన్స్లో ఏనుగు తర్వాత ఆయన విగ్రహమే ఉందండి. అక్కడ చూడండి శివుని శివలింగం. ఆ శివలింగానికి సర్పాలు ఐదు సర్పాలు ఆనుకుని ఉన్నాయండి. వెనకాలైతే పంచముఖ ఆంజనేయ స్వామి నిలబడి ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికండి, ఆలయానికి దారి లోపలనుంది. ఇక్కడ శివుడు ఉన్నారు. కాకపోతే ఈ లోపలికి వెళ్తే ఫోన్ పట్టుకెళ్ళకూడదంట, అందుకని చెప్పి మేము బయట ఉన్నాయన్నీ తీసాము. లోపల గుడి లోపల ఉన్న వాటికైతే ఫోన్ పట్టుకెళ్ళనివ్వట్లేదు. ఇది సింహద్వారం. సింహం నోరాగలిస్తే పళ్ళు ఎలా కనిపిస్తాయో ఇలా అలాగా ఆ పళ్ళు చూసారా, దంతాలు ఎలా ఉన్నాయో. పక్కనైతే అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. ఆ లక్ష్మీదేవి చూడండి ఎంత ఆ దగ్గరగా తీయడానికి కూడా లేదండి, అక్కడే ఫోన్ తీసేసుకుంటున్నారు. ఆ దూరం నుంచే తీయవలసి వచ్చింది. ఇక్కడైతే శంఖాన్ని శంఖం ఉందండి వాటర్లో. ఆ శంఖంలో లక్ష్మీదేవి కూర్చుని అయితే ఉన్నారనమాట. అవి కూడా మేము జడతో తీసాము, ఫోన్లు అసలు తీయనివ్వట్లేదు. ఎండ చూసారు ఎలా ఉందో, చాలా ఎండ ఎక్కువండి మేము వెళ్ళిన రోజు అయితే. గొడుగులు వేసుకుని నెత్తి మీద ముసుగేసుకుని, అసలు హాలిడేస్ కదండి, పిల్లల్ని తీసుకుని చాలామంది అయితేనే వచ్చేసారు. అందరూ కూడా చూస్తున్నారు. ఇదిగోండి దగ్గరగా తీసాం శివలింగం, చూసారా ఎంత బాగుందో. ఇక్కడైతే ఏనుగులు శివలింగానికి దండలు వేస్తున్నారండి. ఇక్కడ అన్ని రకాల గుళ్ళు ఉన్నాయంటండి ఆ ప్రారిగోడ లోపల. అయ్యప్ప స్వామి గుడి, శివుడి గుడి, వినాయకుడి గుడి, లక్ష్మీదేవి, ఇంకా చాలా అయితే విష్ణుమూర్తి, అన్నీ అన్ని రకాల గుడులు, లక్ష్మీదేవి గుడి అన్నీ ఉన్నాయంటండి. మీరైతే లోపల చూ మేము చూసాం కానండి, మీకు చూపించడానికి వీడియో తీయనివ్వలేదండి. లోపల లోపలికి ఫోన్ పట్టుకెళ్ళనివ్వలేదు. ఇగోనండి శివలింగం దగ్గరగా తీసాము. మీరు ఇది చూసిన తర్వాత తప్పనిసరిగా మీరైతే వెళ్ళి ఒకసారి చూసేయండి. చూసారా ఎంత బాగుందో, లొకేషన్ అంతా కూడా బాగుంది. మేమైతే మళ్ళీ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి బయలుదేరిపోయాము. ఓకేనండి, బాయ్ అండి.